హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను అన్నమాట. ఇది ఎవరన్నా చేసుకోవచ్చు, ఎవరు చేసుకున్నా అంత ఈజీగా వస్తుంది. ఇంకోటి టేస్ట్ కూడా అట్లా ఉంటుంది అనమాట. మీరు ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు స్పెషల్లీ ఈ స్వీట్ చేసిస్తే అరే ఇదేంటి అన్నట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. అయితే ఇది మనము ఇప్పుడు ఫస్ట్ అయితే చూసుకుందాము, దానికి ఏం అవసరము ఏంది అనేసి చూసుకున్న తర్వాత మనము ఇది స్టార్ట్ చేసుకోవాలి. అయితే కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది దీనికి. అయితే ముందు మనము నానబెట్టుకునే ప్రాసెస్ అయితే ఒక టూ అవర్స్ అయితే తప్పకుండా ఉంటుంది అన్నమాట. టూ త్రీ అవర్స్ అయితే పెట్టుకోవాలి. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం నైట్ టైమే నానబెట్టుకోవాలన్నమాట. నైట్ టైం నానబెట్టుకుంటే మనకి ఈజీగా, ఒకవేళ ఎక్కువ నానాలనుకున్నా కూడా నానిపోతుంది, లేదనుకుంటే ఒక టూ త్రీ అవర్స్ టైం ముందు నానబెట్టుకోండి. అయితే మనం చాలా ఈజీగా అయితే ఇది చేసుకోవచ్చు. ఓకే, ఇవి ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ ఒక రెండు గంటల టైం అవుతుందన్నమాట. సాబ్దాన్ సన్నవి చిన్నగా లాస్ట్ సైజ్ ఏ ఉంటాయి అవి నానబెట్టుకున్నా. ఒక టూ అవర్స్ తర్వాత నేను వాటిని ఇంకో ఇట్లా అయిపోయినాయి, ఉబ్బినాయి అన్నమాట. కొంచెము మరీ సన్నవి తీసుకున్నా నేను, మీరు కూడా అవే సన్నవి తీసుకోండి. అయితే ఇప్పుడు మనం ఇందులో ఎవ్రీడే తీసుకున్నాను అనమాట నేను పాల పౌడర్లు. అయితే ఇవి మనం నీళ్ళు మొత్తం పిండేసుకోవాలి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీళ్ళు ఉంటే ఉండలు కట్టడానికి అయితే అస్సలు రాదు. ఈ ఎవ్రీడే పాల పొడులు నేను ఒక మూడు వేసుకున్నా. నెక్స్ట్ కొంచెం చక్కెర వేసుకున్నా దీనిలోనే. ఇప్పుడు దీన్ని కలుపుకొని మనము కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి వెళ్ళి కొంచెం పక్కకు తీసుకుందాము, కొన్ని పాలల్లో కలుపుకుందాం ఇవి. నేనైతే పక్కకు తీసుకున్నా. నెక్స్ట్ ఇది పేస్ట్ చేసేసుకున్నా, దీన్ని ఉండలు కూడా చేసేసుకున్నా అన్నమాట. ఉండలు మీకు కొంచెం లిక్విడ్గానే ఉంటాయి, కానీ ఇంకా కొంచెం పౌడర్ వేసుకోవచ్చు. ఇక్కడ అర్ధ లీటర్ పాలైతే మరిగించుకున్నా, అందులో ఇలాచి కూడా వేసేసుకున్నా. ఇప్పుడు చక్కెర చూసి వేసుకోండి, మీకు రుచికి సరిపడా తీయనా ఎట్లా అనేసి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇది మరుగుతున్నప్పుడు ఇందాక కొన్ని సాబ్దాన్ గింజలు కొన్ని పాలు పక్కకు పెట్టుకున్నాను అనమాట. అదే కొంచెం పోసుకుంటున్నా తిక్కుగా కావడానికి. మనకు అవి ఒక్కటే కాకుండా ఇది కూడా ఇంకా టేస్ట్ బాగా అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇవి మరుగుతున్నప్పుడు మనం ఇవి మెల్లగా వేసేసుకోవాలి. అవే తేలుతాయి అన్నమాట, మనం కలపకూడదు, వేసేసి వదిలేసేయాలి. మీకు ఒకవేళ మెత్తగా వస్తున్నాయంటే అట్లనే బజ్జీల్లాగా వేయండి, ఏం కాదు, అవి లేస్తాయి తప్పకుండా, అదేం కరగవన్నమాట. లేదనుకుంటే గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ ఒక పక్క నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మనకి నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు అవి కూడా ఇక్కడ చూడండి ఒకసారి మొత్తం పైకి లేచినవి. ఓకే, ఇప్పుడు ఇవి బాగా వేయించుకుందాం నెయ్యిలో వేయించుకొని ఇప్పుడు వీటిని అందులో వేసేసుకుందాం, కలుపుకుందాం ఒకసారి.
చాలా బాగా అవుతాయి అన్నమాట. మీరైతే తప్పకుండా చూడండి వీడియో ఫుల్గా, ఎట్లా ఏంటి అనేది చూసి నిదానం చేసుకోండి. కొంచెం ఫుడ్ కలర్ ఆరెంజ్ వేసుకుంటున్నా నేను, కొంచెం ఊరికే కలర్ కోసము. చూడండి ఒకసారి ఎంత బాగైంది. ఇంకొకటి మరీ చిక్కగా కాకుండా మరీ ఇట్లా ఇట్లా ఉండాలి. కొంచెం ఇంకా కొద్దిగా నాకు ఉడికితే సరిపోతుంది అనమాట. వావ్, చూడండి ఒకసారి ఎంత బాగైనాయి. ఇంకోటి తినడానికి కూడా లోపల ఉడుకుతూ ఉడికినాయి అన్నమాట. బాగా చూస్తే మంచిగా ఉడికినట్టుగా మంచిగా తెలుస్తుంది. ఇవి అంత బాగా అయినాయి అన్నమాట. ఒకసారి చూడండి ఎట్లా చూడ్డానికి కూడా ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. మనం ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా ఇవి ట్రై చేయండి. ఈ స్వీట్ రెసిపీని చేసి నాకైతే.